ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి shubhankaree నమోస్తుతే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 ganapathi సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఏప్రిల్ నెలలో మిథున రాశి వారికి గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క ఏప్రిల్ మాసంలో మిథున రాశి వారికి నవగ్రహముల యొక్క ప్రభావం చేత గతము కంటే కూడా కొంత కోపం పెరిగేటువంటి అవకాశాలు ముఖ్యంగా గోచరిస్తున్నాయి. ఏది ప్రమాదము అంటే కోపం చాలా ప్రమాదం. కోపము అంటే దాని ద్వారా ఆవేశం రావచ్చు, నిర్ణయాలు మారవచ్చు. ఇటువంటి సందర్భంలో ఎవరు జాగ్రత్తగా ఉండాలి? కోపం వచ్చిన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలా? ఎదుట వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి అంటే ముందుగా మనకు తెలిసి ఉండాలి మన ఎదురు వ్యక్తికి కోపం ఉంది. చాలామంది మిథున రాశి జాతకులు నవ్వుతూనే కొన్ని కొన్ని బాణాలని వదులుతారు. అది చాలా ప్రమాదం. ఎదుట వాళ్ళు ఎప్పుడూ కూడా మనము వాళ్ళకి ఏది చేత కాదు, వాళ్ళు చాలా డమ్మీ అని అనుకుంటాం. అది మన యొక్క మూర్ఖత్వం. ఎవరిది? మిథున రాశి వారి యొక్క మూర్ఖత్వం. ఎంతో కొంత తన్నగా తన్నగా వాడు కూడా షార్ప్ అవుతాడు. ఏదో ఒక కోణంలో మనని తిట్టుకునే స్థితికో, మన మీద రివెంజ్ తీర్చుకునేటువంటి స్థితికో వాడు వెళ్తాడు. ఈ ఘోష ద్వారానే మిథున రాశి వారికి ఏప్రిల్ మాసంలో కొంత ప్రమాదం. దీన్నే అంటారు నరఘోష. నరఘోష కూడా దీంట్లో ప్రధానమైనటువంటి సమస్య. ఎలా అంటే ఎదుటవాడికి మనల్ని కొట్టే అంత సమయము, ధైర్యము, అవకాశము ఉన్నా కొట్టకుండా వాడు మనల్ని బాధ పెట్టాలి అంటే నరఘోషే అస్త్రమవుతుంది. వాడు మనల్ని చూసి బాధపడితే చాలు, వాడు తింటున్నప్పుడో వాడు ఏ పని చేస్తున్నప్పుడైనా సరే మనల్ని తలుచుకుని వీడు నాశనం అయిపోవాలి అంటే మనము మొత్తం పడగిపోవచ్చేమో కానీ నాలుగైదు మెట్లయితే జారుతాం. అది మనకి తెలియని కూడా తెలియదు. మనము ఒక రకమైనటువంటి తీవ్రతలో ఉన్నాము అని మనం గ్రహించను కూడా గ్రహించలేము. ఆ స్థితికి మనం చేరుకుపోతాం. అదే మాయ. కాబట్టి ఉద్యోగములోనైనా వ్యాపారముల్లోనైనా కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. మిథున రాశి వారికి ఇది చాలా ముఖ్యం. ఎక్కడైనా మనము ఒక అధికారి దగ్గర దొరికాం, లేకపోతే ట్రాఫిక్ పోలీసే మన ఆపాడు, లేదు ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగి మనల్ని ఆపారు, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గతంలో త్వరగా అయింది, ఇప్పుడు వెయిట్ చేయాల్సి వచ్చింది. కొంత వెయిట్ చేయాలి, తప్పదు. అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనము ఎంత సెంటు కొట్టుకు వెళ్ళినా, బాగా స్టైల్గా వెళ్ళినా, ఆభరణాలు దింపుకుని వెళ్ళినా, లేకపోతే సెక్యూరిటీతో వెళ్ళినా మనని ఆ అధికారి పలకరించేంత వరకు మనం వేచి ఉండాలి, తప్పదు. అంతే తప్ప మన డబ్బో మన పరపతో ఒక్కొక్కసారి మనకి కూడా పనికిరాదు, మన దగ్గర ఉన్నది. అదే కర్మఫలం. కాబట్టి ఎన్ని ఉన్నా కూడా మీ పై అధికారి దగ్గర తగ్గి ఉండటం. అలాగే ఎన్ని సమస్యలు ఉన్నా సరే భార్యతో ప్రతి విషయాన్ని చర్చించటం. ఒకవేళ ఇది మిథున రాశి స్త్రీలది జాతకం అనుకోండి, భర్త విషయంలో రివర్స్లో కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. ఏదో ఒక అనుమానం రావటము, చిన్నపాటి మాట చిలికి చిలికి గాలివానవటము, నవ్వేటువంటి సందర్భము ఏడుపుగా తయారవటం, కక్కలేక మింగలేక ఉండటం, ఇలాంటి స్థితే విద్యార్థులకి జరిగితే వారికి తోటి స్నేహితులతో కలిసేటప్పుడు గొప్పలు చెప్పుకోవటం, ఆ గొప్పలు ఏమీ లేవు అన్న విషయాన్ని వాళ్ళకి ప్రత్యక్షంగా పరోక్షంగా చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడుకుంటున్నారని ఆ విద్యార్థికి తెలియటం, వాడు వీళ్ళ పుస్తకాల మీదో బండి మీదో ఫోన్ల మీదో ఇంకా ఏదైనా వాళ్ళ యొక్క వస్తువుల మీద వీడి యొక్క ప్రాపరి చూపించటము జరుగుతుంది. ఇటువంటి ఆవేశపూరితమైనటువంటి ఆలోచనలే మిథున రాశి వారికి ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి ఏప్రిల్ నెలలో.
అలాగే విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా తల్లితో మాట్లాడాలన్నా, అన్నతో మాట్లాడాలన్నా, అక్కతో మాట్లాడాలన్నా, బంధుమిత్రులతో మాట్లాడాలన్నా కొంత దూరాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. అవసరం కాబట్టి చేస్తున్నారు అనుకుంటారు. మీరు కాకపోతే ఇంకొకళ్ళు. నిజమే, అవసరం ఉందనుకోండి, ఈ అవసరానికి మీరు తీర్చకపోతే ఇంకొకళ్ళు తీరుస్తారు. మనమే అన్నీ అలవాటు చేస్తాం, మనమే మాట అంటాం, మనమే గొడవలు పడతాం. న్యాయ వ్యవస్థ యందు మీరు ఎంత ఓపికగా ఉంటే అంత విజయాన్ని పొందుతారు మిథున రాశి జాతకులు. ఓపిక, సహనం తప్పదు. ఎక్కడైనా సరే అధికారి దగ్గరైనా, ఆఖరికి విద్యార్థులు ఒక సీటు గురించి అయినా సరే కొంత ఓపికతో ఉంటే మంచి ఇంప్రెషన్ మీ మీద మీరు సంపాదించుకోగలుగుతారు. లేని ఎడల మీ మీద తప్పుడు అభిప్రాయము ఎదుట వారికి చేకూరుతుంది. మొదట్లోనే తప్పుడు అభిప్రాయం వస్తే దాన్ని మార్చడం కష్టం. ప్రేమ వ్యవహారాల యందు చాలా జాగ్రత్తగా ఉండాలి మిథున రాశి జాతకం. అలాగే ఈ యొక్క కుజ ప్రభావము చేత చిన్నపాటి ఆరోగ్య సమస్య ఎక్కువగా మీ యొక్క ధనాన్ని తినివేసేటువంటి సందర్భం ఉంది. వైద్య పరీక్షలను ఇంకొకటనో ఇంకొకటనో వ్యాయామం చేయండి. అలాగే పౌర్ణమి తరువాత, అంటే ఏప్రిల్ 12 పౌర్ణమి తరువాత ఈ యొక్క ప్రభావము చేత మొదటి నుంచి కూడా ఒక 2 వారాల పాటు 10 రోజుల పాటు నడిచి ఉంటుంది కాబట్టి కొంత మొదటిలో ఎవరికైనా ఈ ప్రభావం ఉంటే పౌర్ణమి తర్వాత మీలో మార్పుని మీరు గ్రహించవచ్చు. అలాగే పౌర్ణమి తరువాత విద్యార్థులకి సానుకూలమైనటువంటి విషయాల యందు చాలా లాభాన్ని చేకూరుస్తాయి. పౌర్ణమి తర్వాత మిథున రాశిలో ఉన్నటువంటి దంపతులకి సంతాన యోగం కూడా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ విషయంలో ఇతరుల యొక్క ప్రవేశాన్ని తగ్గించాలి. అలాగే తల్లిదండ్రుల మాటని విని వారు చెప్పినటువంటి వివాహాన్ని చేసుకున్నటువంటి మిథున రాశి జాతకులకి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇలాంటి స్థితిలో మిథున రాశి జాతకులు అమ్మవారిని ఆరాధన చేయటం మంచిది. అమ్మవారిని ఆరాధన చేసుకుంటం ద్వారా సత్ఫలితాలని పొందగలుగుతాం. అలాగే కుంకుమార్చన ప్రతి శుక్రవారము కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని ఆరాధన చేయండి.
అమ్మవారికి నిమ్మకాయల మాలని సమర్పణ చేయండి. ఎర్రటి పుష్పాలని సమర్పణ చేయండి. ప్రత్యక్షంగా అయినా పరోక్షంగానైనా మీ జాతకాన్ని పరిశీలించుకుని మీ జీవితంలో అభివృద్ధి చెందే విధంగా మీ యొక్క నడవడికని మార్చుకుంటూ ముందుకు వెళ్ళండి. జై shubhankaree. సర్వే జనాః సుఖినో భవంతు.